Welcome to Metro Udayam News. Mulugu జిల్లా వైకల్యం శరీరానికి మాత్రమే, మనసుకు కాదు. దివ్యాంగుల ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయడానికే రెట్రో ఫిటెడ్ మోటార్ వాహనాలు పంపిణీ చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి దివ్యాంగుల ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయడానికే రెట్రో ఫిటెడ్ మోటార్ వాహనాలు పంపిణీ చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క. వైకల్యం శరీరానికి మాత్రమే, మనసుకు కాదని, దివ్యాంగులు ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయడానికే ఈ సహాయ ఉపకరణాలు పంపిణీ చేయడం జరుగుతుందని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో ఏటూరు నాగారం ITDA project అధికారి చిత్ర మిశ్రా మాట్లాడుతూ దివ్యాంగులకు మంత్రి సీతక్క ప్రత్యేక చొరవతో ఈ సహాయ ఉపకరణాలను ఉచితంగా అందించడం ఎంతో గొప్ప విషయమని అన్నారు. దివ్యాంగులు, ఇతర శాఖల అధికారులను తదితరులు పాల్గొన్నారు.
డిసేబుల్ శాఖ ఆధ్వర్యంలో మరి దివ్యాంగ సోదరులకు ఆరుగురిని సెలక్షన్ చేసి బైకులు ఇవ్వడం జరుగుతుంది, స్కూటీలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న డిడబ్ల్యూ శిరీష గారికి, అదేవిధంగా కలెక్టర్ టిఎస్ దివాకర్ గారికి, మరి గ్రంథాలయ చైర్పర్సన్ భాను చందర్ గారికి, ఎంపీడీఓ గారికి, మరి పత్రికా మీడియా సోదరులకు, మా స్టాఫ్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు దివ్యాంగులంటే మరి ఏదో ఒక అవయవం పనికిరాకుండా పోయినంత మాత్రాన మనిషి పూర్తిగా పనికిరానట్టు కాదు. కాబట్టి వాళ్ళకి ఏ అవయంలో లోపం ఉందో ఆ అవయాన్ని మరి వివిధ ఇన్స్ట్రుమెంట్స్తో కానీ లేదా ఇతర మరి సహాయ సహకారాలతోటి, పరికరాలతోటి మనం యాక్టివ్గా పనిచేయించే విధంగా ప్రోత్సహించాలని గతంలో ఎన్నడూ లేని విధంగా మన ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి దివ్యాంగ సోదరులకు అత్యధికంగా ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. సంక్షేమంలో 5%, ఎడ్యుకేషన్లో 4%. మరి ఈరోజు ఇల్లు కూడా ఆ ఇంటికి ఒక, ఆ కుటుంబానికి ఒక ఇల్లు కేటాయిస్తుంటే ఆ కుటుంబంలో దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు మీదనే ఇల్లులు కూడా ఇవ్వడం శాంక్షన్ చేయడం జరుగుతుంది. దానితో పాటు మరి మొన్ననే మనం పెద్ద ఎత్తున మరి వివిధ రకాల పరికరాలతో పాటు ట్రైసైకిల్స్ కానీ, మరి ఆసరాగా ఉండేటువంటి కర్రలు కానీ, కట్టే అంటారా అవి, వినికిడి లోపం ఉన్నటువంటి వాళ్లకు వినిపించే రకంగా ఉండే విధంగా ఆ పరికరాలు కానీ ఇవ్వడం జరిగింది. ఈరోజు మరి మన జిల్లాలో ఒక ఆరుగురికి స్కూటీలు కూడా ఇవ్వడం చాలా సంతోషం. తొందరలోనే ఇంకా పెద్ద ఎత్తున స్కూటీలను కూడా తీసుకొచ్చి మన జిల్లాలో ఉండేటువంటి దివ్యాంగ మరి నడవలేనటువంటి సోదరులకు మరి అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కలెక్టర్ గారికి, మా డిడబ్ల్యూ గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.